హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీకోసం ఒక సరికొత్త మ్యాచ్ అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చదవండి, స్కిప్ చేయకుండా. పేరు సమీరా రెడ్డి అండి. వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఊరొచ్చి వీళ్ళు గుంటూరులో ఉంటారంట. పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఈమె నర్సింగ్ చేశారండి. ఈమెకు పెళ్ళయింది. ఇద్దరు పాపలు కూడా ఉన్నారండి. లవ్ మ్యారేజ్ చేసుకున్నారట. ఈమెకు పెళ్ళికి ముందే తన భర్తతో కలిసి మూడు సంవత్సరాలు లివింగ్ రిలేషన్లో ఉండి హైదరాబాద్లో ఉండి ఒక పాపకి జన్మనిచ్చారు. ఈమె పెళ్లి కాకుండానే రిలేషన్షిప్లోనే పాప పుట్టిందండి. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాక రెండో పాప పుట్టింది. రెండో పాప పుట్టే వరకు భర్త ప్రేమగానే చూసుకునేవాడు అంట. మూడోసారి కూడా ఈవిడ ప్రెగ్నెన్సీ రావడంతో మళ్ళీ ఆడపిల్ల పుడుతుందనే భయంతో టెస్ట్ చేయడంతో ఆడపిల్ల పుట్టిందట. తను అబ్బాయి అబార్షన్ చేసుకోమని చెప్పారు. కానీ ఈవిడ ఇష్టం లేక ఆ ప్రెగ్నెన్సీని అలాగే కంటిన్యూ చేసి పాప పుట్టిందండి ఈవిడకి మూడోసారి కూడా. దీని ద్వారా మన marriage certificate అప్రోచ్ అయ్యారండి. మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.